హలో ఫ్రెండ్స్, కొన్నిసార్లు మనం నిద్రపోతున్న సమయంలో కాళ్ళు చేతులను కదపలేము మరియు మనం ఎంత అరిచినా కూడా బయటికి మన శబ్దం రాదు. పక్క వారిని పిలవాలని అనుకున్నా కూడా పిలవలేము. మన మీద ఏదో వచ్చి కూర్చున్నట్టు అనుభవం కలుగుతుంది. చాలామంది దీనిని దయ్యాలు భూతాలుగా భావిస్తారు. అప్పుడు చాలా భయపడిపోతాము. ఇలా మీకు కూడా జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం అది ఎందుకు వస్తుంది, దానిని ఏమంటారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీనిని స్లీప్ పెరాలిసిస్ అంటారు. స్లీప్ పెరాలిసిస్ అనేది మనం నిద్రలో ఉన్నప్పుడు సంభవించే ఒక స్థితి. ఇందులో మన మైండ్, మెదడు అలర్ట్గా ఉంటుంది, కానీ శరీరం పూర్తిగా లాక్ అయిపోతుంది. అంటే కదలడం, మాట్లాడడం చేయలేము. దీనిలో రెండు రకాలను తెలుసుకుందాం. మొదటిది హైప్నాగోజిక్ స్లీప్ పెరాలిసిస్, అనగా మనం నిద్రకు వెళ్ళే ముందు సంభవిస్తుంది. రెండవది హైప్నోపాంపిక్ స్లీప్ పెరాలిసిస్, అనగా మనం నిద్ర నుండి మేల్కొనే సమయంలో సంభవిస్తుంది. దీని యొక్క లక్షణాలను ఇప్పుడు తెలుసుకుందాం. శరీరం కదిలించలేకపోవడం, ఊపిరి తీసుకోవడంలో కష్టంగా ఉండడం, భయాన్ని అనుభవించడం, కొన్నిసార్లు ఏవో మన కండ్ల ముందు కనిపించినట్టు అనిపించడం జరుగుతుంది. ఇలా జరిగితే దీనిని స్లీప్ పెరాలిసిస్ అంటారు. ఇది రావడానికి గల కారణాలు సరి అయిన నిద్ర లేకపోవడం, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం అనగా ఒత్తిడికి గురవ్వడం వంటివి చేస్తే ఇది వస్తుంది. చాలామంది దీనిని ఏదో దయ్యమని భావిస్తారు, కానీ ఇది సరి అయిన నిద్ర లేకపోవడం వలన వస్తుంది అని చాలామంది చెప్పడం జరిగింది. మరి దీని గురించి కొన్ని పరిష్కారాలను తెలుసుకుందాం. రోజుకి కనీసం ఎనిమిది గంటల నిద్ర ఉండేటట్టు చూసుకోండి. రోజు ఒకే సమయానికి పండుకోవడం మరియు లేవడం అలవాటు చేసుకోండి. ఎక్కువగా స్ట్రెస్ లేకుండా చూసుకోండి. రాత్రి వేళల్లో ఎక్కువ లైట్లను వాడకండి. ఈ పరిస్థితి తరచుగా వచ్చిన చాలా భయాన్ని, ఆందోళనని కలిగిస్తే వైద్యుని సంప్రదించండి. ఇది సాధారణంగా ప్రమాదకరమైనది కాదు, కానీ భయాన్ని కానీ భయాన్ని కలిగిస్తుంది. పైన చెప్పిన సూచనలను పాటించడం ద్వారా ఈ పరిస్థితిని నియంత్రించవచ్చు. ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. మరి దీని గురించి మీరేమంటారు? కామెంట్ చేయండి. మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.